Hi viewers, నేను జ్యోతిష్యుని కాదు, ఓకేనా? నేను వచ్చేసి కాలజ్ఞాని కాదు. బట్ ఒక జర్నలిస్ట్గా, ఒక అనలిస్ట్గా, ఒక అబ్జర్వర్గా, ఒక కామన్ మ్యాన్గా ఈ బంగారం సంస్థ నేను ఏదైతే చెప్పానో మరలా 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 అవే ప్రూవ్ అవుతుంది. బట్ ఒక్కటి చెప్తే ఈరోజు గుర్తుంచుకోండి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి ఇప్పుడు కాదు ఎప్పుడు కొంటామని, శ్రావణ మాసంలో బంగారం కొంటే మంచిది అంటానికి కొనటం కానీ, ఈ రెండు కాకుండా రేటు తగ్గినప్పుడే కొందాం, రేటు ఎలా తగ్గదో చూద్దాం అని కనుక ఉంటే అప్పుడు రేటు అర్థమైన తగ్గింది. బట్ ఇలా అందరూ అనుకోవాలి. మరలా చెప్తున్నా, రేటు పెరిగినా కొనేవాళ్ళు ఉన్నారంటే రేటు పెంచుతూనే పోతున్నారు వీళ్ళు. శ్రావణ మాసం అన్నాక బంగారం కొంటూనే ఉన్నారు, వాళ్ళు రేటు పెంచుతూనే ఉన్నారు. వాస్తవానికి ఈ కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉందో పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గిస్తే, కస్టమ్స్ ఎక్సైజ్ డ్యూటీ ఏదో కస్టమ్స్ అనుకుంటా ఇంపోర్ట్ ట్యాక్స్ సంబంధించి ఎంత తగ్గాలండి బంగారం? వాస్తవానికి అది అమల్లోకి వచ్చి మన ఆగస్టు రెండో తారీఖు నుంచి, జూన్ లాస్ట్ వీక్ ఉందా, సారీ జూలై లాస్ట్ వీక్ ఉంది, జూలై ఇరవై ఐదు నుంచి జూలై ముప్పై ఒకటి మధ్యలో తగ్గినట్టుగా కొంచెం అటు ఇటు అటు ఇటుగా రెండు వేలు మూడు వేలు అటు ఇటుగా. ఆగస్ట్ రెండు నుంచి పెరుగుతూనే ఉంది, మధ్యలో ఎప్పుడైనా తగ్గితే ఒక వంద రెండు వందలు తగ్గుతుంది అంతే. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ట్యాక్స్ తగ్గించిందో దాని తర్వాత దాని తాలూకు రేటు తగ్గాలి. ఇక్కడ తగ్గకపోగా పెరుగుతుంది, ఎందుకంటే కొనేవాళ్ళు ఉన్నారు. అదేమంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం అంత లేదు కాబట్టి ఉన్నదాన్ని అమ్మాలి కాబట్టి రేట్లు పెంచుతున్నాం అన్నట్టుగా ఓవర్ యాక్షన్. చిన్న లాజిక్ చెప్తున్నా, మరలా మీరు చాలామంది అదే చెప్పున్నారు. అంతా ఒక మాట అనుకొని కొనుగోలుదారులు అంతా కూడా కొనకుండా కనుక ఉంటే కొద్ది రోజుల పాటు మూసుకొని బంగారం అదే తగ్గింది. కాదు కూడదంటే అది పెరుగుతూనే ఉండిద్ది. గవర్నమెంట్ ట్యాక్స్ లేకుండా చేసినా సరే అది పెరుగుతూనే ఉండిద్ది. ప్రజెంట్ చూడండి, ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్లు వచ్చేసి పదకొండు వందల యాభై పెరిగిందండి, డెబ్బై రెండు వేల ఏడు వందల డెబ్బై ఏది పది గ్రాములకి. అదే ఇరవై రెండు క్యారెట్లు ఆర్నమెంట్ గోల్డ్ పది వందల యాభై పెరిగింది, అంటే అరవై ఆరు వేల ఏడు వందలు పది గ్రాములు. మరలా దీనికి జిఎస్టీలు. ఇక వెండి వాస్తవానికి ఇది తగ్గాలి. మన దగ్గర బంగారం వెండి ఒకలాగే పెరిగిద్ది ఒకలాగే తగ్గిద్ది అంటే ఒక భ్రమలో ఉన్నారేమో. ఈ కావాలని వాంటెడ్ ఇది కూడా పెంచారు. వెండి రెండు వేలు పెరిగింది, తొంభై ఒక్క వెయ్యికి వెళ్ళింది. అది కూడా గవర్నమెంట్ ప్రాపర్ వేలో కనుక దీని మీద దృష్టి పెట్టకపోతే ఈ బంగారం వెండికి సంబంధించి అమ్మకం ధరలు ఎవరైతే వాళ్ళ ఆటలు ఎట్లాగా సాగుతూనే ఉంటాయి. దీనికి ప్రజలే చెప్పే రకంగా నీతి అన్నట్టు వాళ్ళు అనుకుందామన్నా, ప్రజలు చెప్పే గుణపాఠం ఏదైనా ఉంది అన్నా, మేము కొనరా బాబు అన్నట్టుగా ఆడటం, లేదా వన్ గ్రామ్ గోల్డ్కి వెళ్తాం అనుకోవటం, లేదన్నప్పుడు ఇంకా ఏముంటాయి కదా మోడల్స్ ఏవో సంథింగ్ లైక్ that, వాడి జోలికి పోతారు అన్నట్టు అనుకుంటూ ఉంటే ఎప్పుడైతే సేల్స్ తగ్గిపోతాయో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు రేటు కూడా తగ్గిస్తారు. అదర్వైజ్ కొనేవాళ్ళు ఉన్నారంటే పెంచుకుంటూనే పోతూనే ఉంటారు.